ఉమ్మడి గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి ఘన విజయం సాధించడం ఖాయమని ఏపీ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ధీమా వ్యక్తం చేశారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో మంత్రి మీడియాతో మాట్లాడారు. ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం వన్ సైడ్ గా విజయం సాధిస్తారని చెప్పారు. గత 5 ఏళ్లు జగన్ తాడేపల్లి ప్యాలెస్ లోనే గడిపారని, అప్పటి నుంచి జగన్ వైఖరి ఏమాత్రం మారలేదన్నారు. ఈ కార్యక్రమంలో రాజమండ్రి సిటీ, రూరల్, రాజనగరం, అనపర్తి నియోజకవర్గాల ఎమ్మెల్యేలు ఆదిరెడ్డి శ్రీనివాస్, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, బత్తుల బలరామకృష్ణ, రామకృష్ణారెడ్డి, సిటీ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ, రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి, మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు, శెట్టిబలిజి కమ్యూనిటీ చైర్మన్ కుడిపూడి సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
దాంట్లో వైఎస్ఆర్సీపీ పార్టీ మీకు ప్రత్యక్షంగా పోటీ చేయలేకపోవచ్చు, కానీ పరోక్షంగా వాళ్ళకి ఏంటంటే కుట్రలు, కుతంత్రాలు వీటితోటి వెన్నతో పెట్టిన విద్య ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ ఆ జగన్మోహన్ రెడ్డి చేత వాళ్ళు ఏదైతే ఇప్పుడు అభ్యర్థుల్ని బలపరిచి లేకపోతే వాళ్ళకి కూటమి ఎవరైతే ఉన్నారో ఆ అభ్యర్థి గెలవడం కంటే ఇతర అభ్యర్థిని గెలిపించే మంచిదనేటువంటి స్పృహతో ఉంటారు జనరల్ గా పాలిటిక్స్ లో. చేత డైరెక్ట్ గా పోటీ చేసేటువంటి ధైర్యం లేదు, ప్రజలు ఆదరిస్తారనేటువంటి నమ్మకం లేదు. అందుకనే ఇట్లాంటి వక్ర మార్గాలు ఎన్నుకున్నటువంటి పరిస్థితి ఉంటుంది వైఎస్ఆర్సీపీ పార్టీ. అది వాళ్ళ విధానం. మా వరకు ఏదైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఏదైతే వచ్చిందో మరి ఈవేళ ఒకటే మా నినాదం. మొన్న 93% స్ట్రైక్ రేట్ ఏదైతే ఈ రాష్ట్రంలో మేము ఎన్నికయ్యామో అంచేత దానికి ఏ ఎన్నిక జరిగినా భవిష్యత్తులో ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అనే ఎన్నిక కాదు, లేకపోతే స్థానిక సంస్థలైనా ఏ ఎన్నికైనా సరే ఆ 93% స్ట్రైక్ రేట్ ని మించి రిజల్ట్ రావాలి అనేటువంటి ఆలోచనతో ఆ తెలుగుదేశం, జనసేన, బీజేపీ అదే రకంగా కూటమి ముందుకెళ్ళాలనేటువంటి ఆలోచనతో ఏ ఎన్నికైనా సరే ఇదే రకంగా ప్రతిష్టాత్మకంగా తీసుకుని పనిచేయాలనేదే అటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు, అటు పురంధరేశ్వరి గారు ముగ్గురు.
ఇప్పుడు
మనం ఎడిషనల్ గా వాటర్ తీసుకుంటాం. ఏదైతే మనం ఇక్కడ రిలీజ్ చేసేటువంటి వాటర్ కూడా సమృద్ధిగానే రిలీజ్ చేస్తాం. కానీ ఆ వంతుల వారి విధానంలో కిందకి వెళ్ళేటువంటి పరిణామంలో పై భాగానేమో వాటర్ ఫుల్ఫిల్ గా ఉంటుంది, కిందకి వెళ్ళేటప్పటికి వాటర్ అనేది ఆఖరి ఎకరానికి ఆఖరి రైతుకి చేరడంలో ఇబ్బందులు ఉన్నటువంటి వాస్తవం. ఎందుకంటే ఎక్కడ కూడా డీసిల్టింగ్ తీయకపోవడం, గత 5 సంవత్సరాల్లో పనులు చేయకపోవడం. అందుకే మొన్న ముఖ్యమంత్రి గారితో కూడా మేము కూడా మాట్లాడినప్పుడు మరి ఏదైతే ఆ వీడి కానీ అంటే ఏదైతే తూడు కానీ గురబడెక్క కానీ ఏదైతే సమ్మర్ లో పెరిగిపోతుందో దాన్ని కంట్రోల్ చేసేటువంటి విధంగా O&M ద్వారా ఆ మెయింటెనెన్స్ అనేది చేయాలి. అదేవిధంగా కాలువలో డ్రైన్స్ కూడా ఆ డీసిల్టింగ్ చేస్తే శివారు ప్రాంతానికి ఆఖరు ఎకరానికి కూడా నీరు లేనటువంటి విధంగా చర్యలు తీసుకోవాలనుకున్నాం. అవకాశం ఉన్నంత వరకు ఇప్పుడు పనిచేస్తూ నీరుని తీసుకెళ్లేటువంటి విధానంలో ఆఖరి రైతు కూడా న్యాయం చేస్తాం. రేపు ఏదైతే ఏప్రిల్ మే నెలలో కూడా కొంతమేర ఎక్కడైతే మీరు చెప్పినట్టుగా శివారు ప్రాంతాలు ఉన్నాయో వాటి వర్క్స్ కూడా మీ ఎస్టిమేషన్ ఏమని చెప్పేసి అధికారులు కూడా చెప్పడం జరిగింది. వాటిని కూడా పనులు పూర్తి చేయడం ద్వారా సమృద్ధిగా నీరు అందించేటువంటి కార్యక్రమం చేపడతాం. మేము కూడా అధికారులు కూడా పెట్టినటువంటి నీ అస్వర్థమైనటువంటి నీ పరిపాలన పుణ్యమాని మరి ఆ రోజు గుండ్లకమ్మ గేట్లు కొట్టుకుని పోలేదు, అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుని పోలేదా? అంటే కనీసం మెయింటెనెన్స్ కూడా చేయలేనటువంటి నీ పాలన ఆ రోజు మనం చూసాం. ఎక్కడైనా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నీ 5 సంవత్సరాల పాలనలో ఏ డ్రైన్ లో గాని ఏ కెనాల్లో గాని ఎక్కడైనా ఒక తట్ట మట్టి డీసిల్టింగ్ చేశారా మీరు ఎక్కడైనా? ఇంత అధ్వానమైనటువంటి పాలన మరి ప్రతి రంగంలోనూ కూడా చేసి మరి అన్ని రంగాల్ని కూడా ధ్వంసం చేసి విధ్వంసం చేసి మళ్ళీ ఈ రోజు ఏ ముఖం పెట్టుకుని ఈ రోజు మళ్ళీ ప్రజల దగ్గరికి వస్తూ ఉన్నాడో ఈవేళ జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రజలు కూడా అన్ని గమనిస్తూ ఉన్నారు. అందుకే మళ్ళీ ఇటువంటి అరాచకమైనటువంటి వాదుల్ని, ఇటువంటి విధ్వంసం మరి ఉన్నటువంటి వ్యక్తుల్ని మళ్ళీ రాజకీయాల్లో అనేది మనుగడ ఉండకూడదు అనేటువంటి భావన ఈవేళ విద్యులైనటువంటి ఓటర్లు ఈవేళ పట్టభద్రులు అంటే చేత వాళ్ళ భవిష్యత్తును నిర్ణయించుకునేటువంటి ఎన్నికలు దీన్ని భావించి అందులో కూడా పర్టికులర్ ఈ రోజు మాకు కూడా చెప్తున్నారు ఎక్కడికి వెళ్ళినా.